పూర్తి స్థాయిలో స్టేట్మెంట్ కూడా ఆయననే రాసిచ్చేవారు. అంత బలమైనటువంటి ఉద్యమంలో ఆయన మీరందరూ క్రియాశీలక పాత్ర వహించారు. ఇక ప్రస్తుత విషయానికి వస్తే ఇప్పటికే చాలా కాలాతీతమైంది. రిజర్వేషన్ల మీద రెండు భాగాలు ఇక్కడ మనకి ఏర్పడ్డాయి. ఒకటి రిజర్వేషన్లను సపోర్ట్ చేసేది ఒక భూమిక, రెండవది కోర్టు స్టే. కోర్టు స్టే ఇవ్వడానికి బలమైనటువంటి కారణాలు లేవు. ఎందుకంటే మొదటి రోజు ఇవ్వలేదు, రెండవ రోజు ఇవ్వలేదు, సుప్రీంకోర్టులో డైవర్ట్ చేశారు. మూడవ రోజు అనూహ్యంగా ఒకవైపు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినాక సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. సరే, ఒకటి రెండు ఎక్కువ పెట్టినా సుప్రీంకోర్టు తీర్పులు ఎన్నికల నోటిఫికేషన్ వేసినాక స్టాప్ చేయొద్దని చెప్పి క్లియర్గా గైడ్లైన్స్ ఉన్నాయి, తీర్పులు ఉన్నాయి. గతం లోపల అనేక సందర్భాల లోపల ఎక్కడైనా రా- ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ ఎలక్షన్ కమిషన్, రాజ్యాంగబద్ధమైన సంస్థలు కోర్టు కోర్టులు. కాబట్టి వీటి దానిలో జోక్యం చేసుకోవద్దని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఇట్లాంటి సందర్భం లోపల కోర్టు అందుకు విరుద్ధంగా చేయించారు. ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి, అతను కూడా వినకుండా చేయించారు. ఇక పోనీ ఆ జీవో వీక్ ఉందా అంటే అంత వీక్ ఉన్నటువంటి జీవో గాను రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లను నిర్ణయించే అధికారాన్ని ఇచ్చింది. కాబట్టి రిజర్వేషన్లకు రాజ్యాంగబద్ధత ఉంది. అదేవిధంగా అసెంబ్లీలో చట్టం చేశారు. అసెంబ్లీలో చట్టం చేసినప్పుడు అన్ని పార్టీ సిపిఐ ప్రముఖంగా అండగా నిలిచింది, గట్టిగా మాట్లాడింది, అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చాయి. అంత చట్టబద్ధత కూడా ఉన్నది. సుప్రీంకోర్టు యాభై శాతం సీలింగ్ పెట్టిందని పదే పదే అంటున్నారు.